హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి టౌన్కి అతి సమీపంలో హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి మనకి seventy to eighty percent bank loan facilities తోటి ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ తోటి మనకి గేటెడ్ కమ్యూనిటీ టైపు డిజైన్ చేస్తున్నటువంటి మనకి హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్ అయితే మీకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్స్ గురించి అన్ని వివరాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ఉన్నటువంటి ఒక స్పెషల్ ఏంటంటే ఒక సామాన్యుడు కూడా ఒక ముప్పై ఐదు నుంచి నలభై లక్షలలో ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నటువంటి వెంచర్ని మేము ముందుకైతే తీసుకొచ్చేసాము. దీని గురించి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో గైస్, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇది ఒక కంప్లీట్లీ ప్రమోషనల్ వీడియో కావడం వల్ల ఈ కంపెనీ యొక్క మన ఎంప్లాయీ మన సుహాసిని గారు నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఈ పూర్తిగా వెంచర్ వీడియో చూసిన తర్వాత మీకు ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా, మిగిలిన విజిట్ కావాలన్నా ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే మేడం దగ్గరుండి సైట్ విజిట్ చేపిస్తారు. ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇదే విధంగా మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ఏవైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ ఉంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేసి చేయండి. ఇక లేట్ చేయకుండా మనం మేడం సుహాసిని గారితో ఈ వెంచర్ గురించి పూర్తిగా అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
Audio Jungle.
నమస్తే మేడం.
నమస్తే సార్.
అసలు చాలా అంటే చాలా మంచి ప్రాజెక్ట్లో ఉన్నాము. మనకి టౌన్కి ఆనుకొని మనకి వాకబుల్ డిస్టెన్స్లో హైవేకి మనకి బస్ కనెక్టివిటీ, మనకి బస్ ఎక్కడానికి వెళ్ళేటువంటి కనెక్టివిటీ ఉన్నటువంటి మెయిన్ రోడ్డుకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకు ఒక మంచి అద్భుతమైన హెచ్ఎండిఏ ప్రాజెక్టులో అయితే మనకు చూపించారు. మన కస్టమర్స్ ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఈ ప్రాజెక్ట్ గురించి ఫస్ట్ దీని యొక్క డెవలప్మెంట్స్ గురించి, దీని గురించి పూర్తిగా కొంచెం బ్రీఫ్గా మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
నమస్తే వ్యూవర్స్, నా పేరు సుహాసిని అండి. Thank you sir for welcoming me. నా పేరు
డెఫినెట్గా మేడం, ఇంత మంచి ప్రాజెక్టులోకి మమ్మల్ని welcome చేసినందుకు మీకే ధన్యవాదాలు.
thank you thank you sir.
మనకి ఈ ప్రాజెక్ట్ గురించి మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, నా పేరు సుహాసిని అండి. నేను మన సంపద రియల్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి వచ్చాను. సో ఈరోజు మనం ఇక్కడ ఉన్న ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మన షాద్నగర్ నేషనల్ బెంగళూరు హైవే ఎన్హెచ్ ఫార్టీ four ఏదైతే ఉందో దానికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాము. అదేవిధంగా మనం బస్ స్టాప్ కానీ రైల్వే స్టేషన్ కానీ జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. ఇప్పుడు లోటస్ గార్డెన్ అనే వెంచర్లో ఉన్నామండి. సో ఇది మనం హైవే నుండి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ లోపల నుండి వేసుకుంటూ డిఫరెంట్ ఫేసెస్ ఎయిట్ ఫేసెస్లో వేసుకుంటూ వచ్చాము. అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ ఏకర్స్లో మనం అచీవ్ అయి ఉన్నాము.
ఓకే
సో మనం ఇచ్చే డెవలప్మెంట్స్ ఏంటంటే మీరు చూస్తున్నారు సీసీ రో సీసీ రోడ్స్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ వ్యాలిడిటీ ఉండేలా ఆ, చాలా స్ట్రాంగ్గా సీసీ రోడ్స్ ఇస్తున్నాము. అదే విధంగా మనం ఇచ్చే డ్రైనేజీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ కూడా under ground electricity, overhead tank, అట్లాగే parks with H M D A approval plus RERA certification, as well as మనం బ్యాంక్ లోన్స్ కూడా seventy to eighty percentage opportunity ఉంది. ఎందుకంటే
గ్రేట్. అది ఒకటి, ఎందుకంటే ప్లాట్ మీద మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది ఒక గ్రేట్ ఆప్షన్.
ఎందుకంటే బ్యాంకర్సే వాల్యుయేషన్ చేసి మన ప్రొఫైల్ బట్టి, అదే విధంగా మనకు ఉండే సిబిల్ స్కోర్ని బట్టి మనకి almost seventy to eighty percentage వరకు లోన్ ఫెసిలిటీ వచ్చేస్తుంది. ఓన్లీ ట్వంటీ పర్సెంటేజ్ మనం కట్టుకుంటే మిగిలిన లోన్ ఫెసిలిటీకి వెళ్ళిపోతే ఆ, మన ఇక్కడ మనకి almost one fifty square yards నుండి ఆల్మోస్ట్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ వరకు మనకి అవైలబిలిటీ ఉంది. అంటే మనం ఒక థర్టీ ల్యాక్స్ నుండి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు మన బడ్జెట్లో ఆల్మోస్ట్ అన్ని రకాలుగా అన్ని అన్ని రకాల కస్టమర్స్కి ఫీజిబుల్గా ఉండే విధంగా ఉంది. ఆల్మో ఇప్పుడు మన ఫేజ్ త్రీలో చూసుకుంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ టూ ప్లాట్స్ తీసుకొని, ఒక ప్లాట్లో వాళ్ళు హౌస్ కట్టుకొని, ఒక ప్లాట్లో ప్లాంటేషన్ చేసుకొని, చుట్టూ ఫెన్సింగ్, సీసీ కెమెరాస్తో almost two and half years నుండి ఆ, వా- వాళ్ళు స్టేయింగ్ చేస్తున్నారు. ప్లస్ దీనికి యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి వన్ సైడ్ హైవే వస్తుంది, national highway N H forty four. ఇటుపక్క వచ్చిన రోడ్ ఏదైతే ఉందో దూస్కల్ రోడ్, అదొక హండ్రెడ్ ఫీట్ రోడ్డు. మన వెంచర్ లోపల నుండి ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ వెళ్తుంది. ఇట్లా మనం చుట్టూ hundred feet roads, one fifty feet roads మధ్యలో ఉన్నాము.
మేడం, మరి ఆ, ఈ మరి ఎయిట్ ఫేజెస్గా మనకి హండ్రెడ్ ఎకర్స్కి అబోవ్గా మనకి డిజైన్ చేసుకుంటూ two and half kilometers before నుంచి చేసుకుంటూ వస్తే మనం ఆల్మోస్ట్ మనము హైవేని రీచ్ అయిపోయాం. సో మనకి ఇప్పుడు హైవే కనెక్టివిటీ అనేది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. మరి ఈ హైవే ఏ హైవే? నేషనల్ హైవే అంటున్నారు కదా, మరి ఇది ఏ హైవే? ఈ సరౌండింగ్ మనకి రెసిడెన్షియల్ గా ఏ టౌన్ కి ఆనుకొని మనకి ప్రాజెక్ట్ ఉన్నది, మనకి కస్టమర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయండి madam.
Okay, sure sir. So మనం ఇప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే బెంగళూరు నేషనల్ హైవే, ఇండియాకి బ్యాక్ బోన్ ఏదైతే ఉందో ఇదే లాంగెస్ట్ హైవే.
అవును. అవును.
దానికి మనం కరెక్ట్ గా ఒక సైడ్ అంతా షాద్నగర్ టౌన్, అంటే టూ హండ్రెడ్ విలేజెస్ కి కనెక్టివిటీ ఉన్న టౌన్ కి క్వైట్ ఆపోజిట్ లోనే మనం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనం ఉన్నాం సార్.
ఓకే.
సో ఇప్పుడు కస్టమర్ నేను ఇట్లా వచ్చి నేను కట్టుకొని లీవ్ చేసుకునే విధంగా, సో మీరు విత్ ఇన్ టూ మంత్స్ లో మనకి ఫైనల్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. సో మీరు వచ్చి కన్స్ట్రక్షన్ చేసుకుని ఉండే విధంగా ఉంది సార్.
ఓకే. మరి ఈ వెంచర్ లో మన కస్టమర్స్ కి అఫోర్డబుల్ ప్రైస్ గా మనకి గజం ఎంత ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి?
మనం డిస్కస్ చేసుకునే విధంగా మనం టూ హండ్రెడ్ హాఫ్ కిలోమీటర్స్ నుండి హైవే దగ్గరలో ఉన్నాం కాబట్టి మనకి ఆల్మోస్ట్ ఎయిట్ ఫేసెస్ లో వచ్చాము.
ఓకే. ఓకే.
సో అన్ని వెంచర్స్ లో ఆల్మోస్ట్ అయిపోయినాయి. మనకు ఉన్నవి only venture five, venture six, venture eight లోనే ఉన్నాయి.
ఓకే.
సో లోపల ఉన్న దానికి ఒక ప్రైస్ ఉంది, హైవే పక్కన ఒక ప్రైస్ ఉంది.
ఓకే.
లోపల ఉన్న దానికైతే twenty K slightly negotiable.
Okay.
Highway పక్కన ఉన్నదైతే ట్వంటీ ఫోర్ కే, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్.
ఓకే.
బట్ ఇమీడియట్ అప్రిషియేషన్ మీకు వస్తుంది. వన్ ఆర్ టూ ఇయర్స్ లో మీకు ఇమీడియట్ అప్రిషియేషన్ వస్తుంది.
డెఫినెట్లీ, ఎందుకంటే మనకి కనెక్టివిటీస్ పరంగా చూసుకున్నా మనకి రెసిడెన్షియల్ జోన్ అనేది పెద్ద లాంగ్ డిస్టెన్స్ లో లేదు. ప్రెసెంట్ ఆల్రెడీ మన వెంచర్లలో కూడా మనకి ఇప్పుడు మా రోడ్డు ఈ దోస్కల్ మెయిన్ రోడ్డుకి అవతల వైపు ఉన్నటువంటి ఫేజ్ లో కూడా ప్రెసెంట్ మనకి సుబ్రహ్మరెడ్డి గారు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. అలాగే వాళ్ళ తరపున వాళ్ళ రిలేటివ్స్ కి హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. ప్రెసెంట్ అక్కడ స్టేయింగ్ ఉండడానికి అవకాశం ఉంది. అదే విధంగా ఇక్కడ మనకి ఫేజ్ ఫైవ్ లో కూడా ప్రెసెంట్ హౌస్ అనేది ఒకటి, ఫేజ్ త్రీ లో కూడా కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో మనకి ప్రెసెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అప్రూవల్స్ కూడా అన్ని విధాలుగా కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి, మనకి రెసిడెన్షియల్ ఏరియాకి దగ్గరగా ఉంది కాబట్టి, చుట్టూ మనకి ఎంప్లాయ్మెంట్ జోన్ అనేది చాలా ఉంది కాబట్టి డెఫినెట్ గా మనకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేయడానికైనా లేదా ఇల్లు కట్టుకోవడానికైనా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. దట్టు ఈ వెంచర్ కి ఇంకొక స్పెషల్ అడ్వాంటేజ్ అంటే ఏంటంటే మేడం, ఇప్పుడు మన వెంచర్ లో నుంచి వెళ్తున్నటువంటి హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ అనేది కూడా మనకి మనం త్రీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట.
Yes sir, exactly
మనకి Mekaguda మనకి ఇప్పుడు మంచి డెవలప్ అవుతూ మంచి కంపెనీస్ అని మేకగూడ అంటేనే ఒక కంపెనీలకి పెట్టింది నిలయంగా మారిపోతుంది. చాలా కంపెనీలు అనేవి అక్కడ ఫామ్ అయిపోయాయి. దానికి జస్ట్ మనము రేడియల్ డిస్టెన్స్ పరంగా చూసుకుంటే మనం ఒక వన్ కిలోమీటర్ రేడియల్ డిస్టెన్స్ లోనే మనం ఉన్నాము. బై రోడ్ అయితే మనకు ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనం అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇది ఒక స్పెషల్ అడ్వాంటేజ్ అనుకోవచ్చు. సో ఇప్పుడు వీటన్నిటికీ కనెక్టివిటీ ఉంది అనే దానికి ప్రూఫ్ గా ఒకసారి మనం ఆ లేఅవుట్ లో కూడా మనకి మాస్టర్ ప్లాన్ లో కూడా ఒకసారి చూసేద్దాం పదండి.
సార్. ఇది వెంచర్ ఎయిట్ తాలూకా లేఅవుట్. అంటే మనం highway పక్కన ఏదైతే మనం చూసామో, so this is the national Bengaluru N H forty four.
Okay okay
ఇక్కడ నుండి జస్ట్ మనం five hundred to six hundred meter distance లో ఉన్నాము.
okay
so ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఇది గవర్నమెంట్ ఇచ్చిన మాస్టర్ ప్లాన్.
ఓకే
సో ఇవి మన సర్వే నంబర్లు. ఈ survey నంబర్లు ఇది ఎయిట్ ఉంది, ఇదేమో సెవెన్ ఉంది.
okay ఓకే
సార్ ఇది ఇది మీరు చూస్తున్నారా, సిక్స్టీ మీటర్స్ రోడ్ అని రాస్తుంది.
అవును.
సిక్స్టీ ఎం అంటే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఈ two hundred feet road ఏదైతే ఉందో ఇది national Bengaluru N H forty four.
okay
ఇప్పుడు ఇందులో చూసాం కదా ఎన్హెచ్ Forty four, ఇది national highway N H forty four Bengaluru road.
అవును. okay okay
ఇప్పుడు ఇక్కడ ఇది ఏదైతే ఉందో ఇది క్రాస్ రోడ్స్. మనం ఇటు పక్క అంతా షాద్నగర్ టౌన్ చూసాం, ఇటు పక్క అంతా షాద్నగర్ టౌన్ చూసాము.
ఓకే
ఇది షాద్నగర్ క్రాస్ రోడ్స్. ఇటు పక్క అంతా మనకి హోటల్స్ ఉన్నాయి, ఇటు పక్క అంతా హోటల్స్ ఉన్నాయి.
ఓకే
సో మనం ఈ హోటల్ ఇక్కడ ప్యారడైజ్ హోటల్ ఏదైతే ఉందో దీన్ని మనం ఈ రోడ్ లో వచ్చాము, దీన్ని దూస్కల్ రోడ్ అంటాము.
ఓకే
సో ఇది three hundred thirty meters, thirty meters అంటే hundred feet road.
okay Okay
So ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ లోకి వచ్చి మనం ఇట్లా తిరిగామన్నమాట.
ఇది కూడా హండ్రెడ్ ఫీట్ road.
ఇది కూడా Hundred feet road. So మన యాజ్ పర్ our layout మనం ఏ ఏ సర్వేస్ లో ఉన్నామంటే ఈ సర్వేస్ లో ఉన్నాం.
Okay ఇప్పుడు ఈ రౌండ్ అప్ చేసినటువంటి
చేసిన అన్ని ఇవన్నీ మనం ప్యూర్ are two zone లో ఉన్నాం, అంటే ప్యూర్ రెసిడెన్షియల్ జోన్ లో ఉన్నాం.
ఓకే.
అంటే ఒక పక్క మనం N H forty four national highway two hundred meters two hundred feet road కి, ఇంకో పక్క హండ్రెడ్ ఫీట్ రోడ్ కి, ఇంకో పక్క హండ్రెడ్ ఫీట్ రోడ్ కి, ఇటు పక్క ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్, ఇట్లా four sides hundred feet roads, two hundred feet roads.
అదే ఇప్పుడు మనం ఈ ఈ స్క్వేర్ లా ఉంది, ఇవి మూడు హండ్రెడ్ ఫీట్ రోడ్లు.
Yes sir.
ఇది వచ్చేసరికి మనకి two hundred feet road, Bengaluru national highway, N H forty four ఇది.
Two hundred feet road. Yes sir. Forty four.
So దీనికి మనకి ఈ మనము ఉన్నటువంటి వెంచర్లు అనేవి ఇగోండి మనకి కనిపించేటివి, ఈ రౌండ్ అప్ చేసేవన్నీ మన వెంచర్లు.
Yeah, ఇవి మన సర్వే నంబర్స్, మనం ఉన్న లేఅవుట్స్.
Okay okay
so ఇందులో ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇందులో కొన్ని ఉన్నాయి అన్నమాట.
ఓకే
ఇది ఇది ఫేజ్ ఫైవ్, ఇందులో కొన్ని ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తే ఇది ఇది railway track.
okay okay railway track.
So ఇక్కడ నుండి మన వెంచర్ నుండి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో railway station ఉంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో బస్ స్టాప్ ఉంది.
Okay
సో మనం ఇదే ఇదే రోడ్డు మనం స్ట్రైట్ గా వెళ్ళిపోయి ఈ రోడ్ నుండి ఈ రోడ్డుకి వచ్చేస్తే ఇక్కడ మన వెంచర్, ఇక్కడ కూడా మన ఫేజ్ సిక్స్ ఉంది.
okay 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 ఓకే
ఈ ఫేజ్ సిక్స్ కూడా మనకి ఒక పక్క హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఒక పక్క నేషనల్ హైవే, ఇటు పక్క ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఇది ఫార్టీ ఫైవ్ మీటర్స్ చూసారా, ఇదేమో one Fifty feet road.
one fifty feet road. Okay
అంటే ఇక్కడ సుబ్బరామరెడ్డి గారు మనవరాలికి విల్లా కట్టేసి ఇచ్చారు.
ఓకే
సో ఇక్కడ అతను వాళ్ళ ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఎంప్లాయీస్ కి హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ నైన్ క్రోర్స్ విల్లాస్ ఉన్నాయి.
okay
so చుట్టూ hundred feet roads, one fifty feet roads మధ్యలో మన వెంచర్స్ అనేవి ఉన్నాయి. సో అలాంటప్పుడు అప్రిషియేషన్ ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించుకోండి.
okay డెఫినెట్గా చాలా బ్యూటిఫుల్గా అప్రిషియేషన్ అనేది చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది. ఇక మనం ఈ ప్రాజెక్టు ఉన్నటువంటి లొకేషన్ వైజ్గా చూసుకున్నా, ప్రైస్ పరంగా చూసుకున్నా చాలా అంటే చాలా అద్భుతమైన ప్రైస్ తోటి మంచి ఆఫర్డబుల్ ప్రైస్లో అనేది మన కస్టమర్స్కి అయితే అందించగలిగారు. సో గైస్ చూసారుగా అండి, కనెక్టివిటీస్ పరంగా చుట్టూ మంచి లేఅవుట్, మనకి మంచిగా one fifty feet hundred feet roads తోటి మనకి సరౌండింగ్ అయినటువంటి మధ్యలో ఉన్న ల్యాండ్లో మన ఆర్ టూ జోన్లో మనకి మంచి ఓపెన్ ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా హౌస్ కన్స్ట్రక్షన్ పరంగా అయినా మంచి అద్భుతమైన ప్రాజెక్ట్స్ అనేవి మేము ముందుకు తీసుకొచ్చేసాం. మరి ఈ ప్రాజెక్టు అందరూ ప్రతి ఒక్కళ్ళు షాద్ నగర్లో ప్లాట్లు అని చెప్పి షాద్ నగర్ పేరు చెప్పుకొని షాద్ నగర్ నుండి పది పదిహేను కిలోమీటర్ల అవతల కూడా షాద్ నగర్ పేరు చెప్పే ప్లాట్లు అనేది అమ్మడం జరుగుతుంది మేడం ఈ రోజుల్లో. బట్ ఈ వెంచర్ అలా లేదు. షాద్ నగర్ టౌన్కి ఆనుకొని జస్ట్ హైవేకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఎక్సలెంట్ లొకేషన్లో చుట్టూ అతి వేగంగా డెవలప్ అవబోతున్నటువంటి ఏరియాలో మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో మనకి ప్రాజెక్ట్స్ అయితే తీసుకొచ్చేసారు. తప్పకుండా మీరు కొన్నా కొనకపోయినా ఫస్ట్ అయితే ఈ వెంచర్స్ని విజిట్ చేయండి, సరౌండింగ్స్ ఎవ్రీథింగ్ అన్ని చూడండి. చూసిన తర్వాత మీరే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనడానికి అన్- ప్రయత్నం అయితే చేస్తారు. ఇది నా మాటగా చెప్తున్నా. మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వెంచర్లో అయితే ఉన్నారు. చుట్టూ డెవలప్మెంట్స్ అనేవి అంత అద్భుతంగా ఉన్నాయి. సో గైస్, ఇక లేట్ ఎందుకండి, మీరు వెంటనే ఈ వెంచర్కి విజిట్ కావాలన్నా లేదా మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా మీరు తెలుసుకోవడానికి పైన సుహాసిని మేడం గారి నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా ఎవ్రీథింగ్ మేడం అనేది మీకు క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీకు సైట్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో గైస్, ఇక లేట్ ఎందుకండి, వెంటనే పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేసుకోవడానికి కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషనల్ నెంబర్ని అయితే కాల్ చేయండి. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.
Thank you, thank you, thank you sir, thank you so much.
Thank you madam.